తిరుమలకు వచ్చే ప్రతి భక్తుడిలో భగవంతుడు ఉన్నాడన్నారు TTD chairman BR Naidu. భక్తులకు సేవ చేస్తే ఆ స్వామికి సేవ చేసినట్లే అని తెలిపారు. శ్రీవారి సేవకు ఎందరో ప్రముఖులు ముందుకొస్తున్నారని, పోటీ పడుతున్నారని తెలిపారు. సీఎం ఆదేశాలతో శ్రీవారి సేవకుల వ్యవస్థను మరింత బలోపేతం చేస్తామన్నారు. సేవాకాలం ముగిశాక దగ్గరగా స్వామివారి దర్శనం కల్పిస్తామని అన్నారు.
శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు ఈ యొక్క వ్యవస్థని బలోపేతం చేసి వారి యొక్క సేవలను వినియోగించుకోవాలని వారు ఆదేశించారు. దాని ప్రకారమే నేను ఇది రెండోసారి రావటం. ఎందుకంటే ఈ వ్యవస్థని బాగా బలోపేతం చేసి వారి సేవలందరూ కూడా ఉపయోగించుకోవటానికి ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ఇప్పుడు ఐదారు రాష్ట్రాల నుంచి, విదేశాల నుంచి ఎంతోమంది భక్తులు వచ్చి మేము సేవ చేస్తామంటున్నారు. ఇందాక మా వాళ్ళు చెప్పినట్టు ఒక సైట్ ఓపెన్ చేస్తే ముప్పై వేలు నలభై వేలు మంది వస్తున్నారు, కానీ మనం మూడు వేల ఐదు వందల మందికే ఇవ్వగలుగుతున్నాం. కాబట్టి మిగిలిన వాళ్ళందరూ కూడా డిసప్పాయింట్ అవుతున్నారు. అది కాకుండా దీన్ని ఒక సిస్టమ్ లాగా తయారు చేసి దీన్ని బలోపేతం చేద్దాం, ఎక్కువ మందికి అవకాశం ఇద్దాం, ఎక్కువ సేవలు ఉపయోగించుకుందాం. ఐటీలో కానీ హాస్పిటల్స్లో కానీ ఇంకా మిగిలిన సేవా కార్యక్రమాలు ఏవవుతున్నాయో వాళ్ళందరినీ కూడా ఇందులో పార్టిసిపేట్ చేసి వాళ్ళ యొక్క సేవలు తీసుకుందామనే ఉద్దేశంతోనే.